వందనాలండి. ఈరోజు April 5, యేసు జీవితంలోని చివరి శనివారం గురించి మాట్లాడుకుందాం. యోహాన్ 12:1లో యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు 6 దినముల ముందుగా వచ్చెను. యేసుప్రభు జీవితంలోని చివరి వారం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే కేవలం ఆయన జననం మాత్రమే విశ్వాసుల జీవితం మార్చలేదు. ఆయన మరణ పునరుద్ధానాల ద్వారానే ఆయన యందు విశ్వాసముంచి ఆయన సొంత రక్షకునిగా అంగీకరించిన వారందరి జీవితాలు సంపూర్ణంగా రూపాంతరం గావించబడతాయి. సువార్త గ్రంథాలన్నీ పరిశీలిస్తే ఈ చివరి వారము యొక్క విశిష్టత బాగా అర్థమవుతుంది. ఎందుకంటే 1/3 భాగం అంతా కూడా చివరి వారపు సంగతులే గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. యూదులలో పురుషులందరూ 12 ఏళ్ల వయసు దాటగానే తప్పనిసరిగా పస్కా పండుగ ఆచరించటకు గాను యెరూషలేం వెళ్ళాలి. అక్కడ ఆ తర్వాత 7 రోజులు పండుగ కార్యక్రమాల్లో పాల్గొనాలి. దీన్ని పులియని రొట్టెల పండుగ అని అంటారు. యేసుప్రభు యూదా మతంలోని ప్రతి ఆచారాన్ని పాటించాడని మనకు తెలుసు. పస్కా పండుగకు ముందు బేతనియ గ్రామంలో ఉండుటకు నిర్ణయించుకున్నాడు. ఇది కేవలం యెరూషలేంకు 2 మైళ్ళ దూరంలో ఉంది. ఆయనకు మార్తా, మరియా, లాజరు వీళ్ళందరూ చాలా ఇష్టం. లాజర్ను మరణం నుండి లేపిన యేసయ్య అంటే వారికి అపారమైన ప్రేమ. శత్రువులు తనను చంపుటకు యెరూషలేంలో ప్రయత్నాలు చేస్తున్నారని ప్రభువుకు తెలుసు. సంపూర్ణ మానవునిగా ఈ లోకంలో ఉన్న యేసయ్యకు ఇటువంటి పరిస్థితుల్లో తనను ప్రేమించే వ్యక్తుల మధ్య ఉండి ప్రేమ, ఆదరణ పొందాలని ఆశించాడు. బేతనియలో సీమోని ఇంటిలో విందు ఏర్పాటు చేసి ఆయన్ను గౌరవించారు. అదే విందులో మరియ మిక్కిలి విలువగల జటామాంసి అత్తరుతో ఆయనను అభిషేకించింది. ఈ సంఘటన 4 సువార్తల్లో గ్రంథస్థం చేయబడింది. యేసయ్య ఆమెను పొగిడాడు. మరియ ఒక సేరున్నర అత్తరును ఆయన పాదముల మీద పూసి తన తల వెంట్రుకలతో తుడుచుట ద్వారా తన ఆరాధనను అగుపరిచింది. ఈ చర్యను బట్టి శిష్యులందరూ, ముఖ్యంగా ఇస్కరియోతు యూదా, ఆమెను తప్పుపట్టారు. ఆ విలువైన అత్తరును అమ్మి ఆ డబ్బు పేదలకిచ్చి ఉండవచ్చు కదా అని అన్నారు. యూదా అయితే ఆ ఉద్దేశంతో అనలేదు. వారి కోశాధికారిగా ఉన్నందున ఆ డబ్బుపై తనకు అధికారం వచ్చి ఉండేది కదా, కొంచెం తను కూడా దొంగతనం చేయొచ్చు కదా అని అనుకున్నాడు. యేసయ్య వారిని గద్దించి మరియ మంచి కార్యం చేసింది అని చెప్పాడు. తన శరీరానికి లభించే ఒకే ఒక అభిషేకం అది.
అది ఆయనకు తెలుసు. క్రీస్తు తన శ్రమలు, మరణం గురించి శిష్యులకు అనేక సార్లు చెప్పినా కూడా మరియ మాత్రమే దాన్ని సత్యమని భావించింది, సీరియస్గా తీసుకుంది. పేదలు ఎప్పుడు వారి మధ్య ఉంటారు కానీ ఆయనకు పరిచర్య చేయుటకు వారికి అవకాశం ఉండదు అని చెప్పాడు. సువార్త చెప్పబడినప్పుడంతా, చెప్పిన ప్లేసుల్లో అంతా కూడా ఆమె చేసిన దైవ కార్యము చెప్పబడుతుందని కూడా ఆయన అన్నాడు. ఈ సమయంలో ప్రధాన యాజకులు లాజర్ను కూడా యేసయ్యతో పాటు చంపాలని ఆలోచన చేశారు. దానికి కారణము మరణం నుండి లాజర్ను లేపిన యేసయ్య పట్ల అందరూ ఆకర్షించబడుతున్నారు అని. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయనా, ఈ చివరి వారంలో ఘటనలు ఎందుకు ప్రాధాన్యమో మేము అర్థం చేసుకునే దానికి సహాయం చేయండి తండ్రి. మరియలాగా మేము గొప్ప ఆరాధికులుగా తయారయ్యేటట్టు చేయమని, ప్రశస్తమైన వస్తువులతో నిన్ను ఆరాధించడానికి మాకు సహాయం చేయమని, మాకు విలువైన కాలము, ధనము, మా తలాంతులు ఇవన్నీ కూడా మీ రాజ్య స్థాపన కోసం మీరిచ్చినవే కాబట్టి దాన్ని మీకోసమే వాడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.